తెలియని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబుల రుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమను దుడుకుగల నన్నే దొర కొడుకు బ్రోచురా. అయ్యా, మనం నిన్నే చెప్పుకున్నామండి, ఈ యొక్క రామచంద్రమూర్తిని తొంభై ఆరు కోట్ల సార్లు రామనామ జపం చేసి సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అని చెబుతూ భిక్షమెత్తుకుని తిరువయ్యారులో జీవించిన త్యాగరాజు గారి యొక్క ఆస్తిపాస్తులు ఏమిటి? ఇప్పుడు మనం చేసేటువంటి ఎంబీబీఎస్లో, పీజీలో, లేకపోతే ఐఏఎస్లో, ఐపీఎస్లో, డిగ్రీలో, పిహెచ్డీలో, ఈ డిగ్రీలకు త్యాగరాజు గారి దగ్గర ఏమైనా డిగ్రీలు ఉన్నాయా అంటే త్యాగరాజు మాట మనకు ప్రామాణికం కాదు. ఇదిగో మా నాయకులు నలభై యాభై డిగ్రీలు చదువుకున్నారు, మా నాయకుల యొక్క మాటే మాకు ప్రామాణికం అని చెప్పుకునేవారికి చిన్న సమాధానం చెప్పే ప్రయత్నంలో భాగంగా వీరికి వారికున్న వ్యత్యాసం మనం తెలుసుకొని రామచంద్రమూర్తికి పూర్వజన్మలో రామచంద్రమూర్తి రాముడుగా నడయాడుతున్న సమయంలో కానీ, కృష్ణుడిగా ఆయన భూమి మీదకి మహాభారత కాలంలో వచ్చినప్పుడు కానీ, ఈ త్యాగరాజు యొక్క ముందు జన్మలు ఈ భాగవత రామాయణ గీతాదులలో ఎక్కడైనా తారసపడుతుందా? ఈ యొక్క లక్షణాన్ని కలిగి ఎవరైనా ఉన్నారా? అలా పడితే ఇప్పుడు అదే త్యాగరాజు గారు మళ్ళీ శరీరం తీసుకుంటే ఇప్పుడు ఆ త్యాగరాజును మనం ఎలా గుర్తుపట్టాలి? ఎప్పుడు భిక్షమెత్తుకుని జీవించేటువంటి ఆ భిక్షువు యొక్క లక్షణాన్ని మనం ఎలా గుర్తుపట్టాలి అనే ప్రయత్నం చేద్దామండి అయ్యా. ఇప్పుడు ఈయన ఏమంటాడండి త్యాగరాజు గారు? తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకనే శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్ని దొరకొడుకు బ్రోచురా. ఓ రామచంద్రమూర్తి, నాకు స్వరం తెలియదు, లయ తెలియదు, అయ్యా ఏదో తెలియని నటవిట శూద్రుల వనితలు, ఏమీ తెలియని అమాయకపు అమాయకులకి, ఆడపిల్లలకి వీళ్ళకి ఉపదేశాలు చేసి స్వవచపరుచుకొనుటకు, వారిని నా వశంలో పెట్టుకోవడం కోసం ఉపదేశాలు చేసి సంతోషపడి, నాకు స్వరం తెలియదు, లయ తెలియదు, అయినప్పటికీ సుభక్తులకు సమానమనే వాడిని నేను నమ్మించి, శిలలాంటి ఆత్మ కలిగిన నేను, ఎలాంటి మంచి ఆత్మ నాకు లేదు, ఎలాంటి మంచి లక్షణం నాకు లేదు, అయినప్పటికీ మంచి యొక్క మంచి భక్తులకు నేను సమానమైన వాడిని, శిలత్ముడై సుభక్తులకు సమానమనే దుడుకుగల నన్నే దొరకొడుకు బ్రోచురా. ఆ సుభక్తులకు, నిజమైన భక్తులకు నేను సమానమైన వాడిని అని చెప్పుకుని బ్రతికేటువంటి నన్ను ఏ దశరథ మహారాజు అనబడే దొరకొడుకు రామచంద్రమూర్తి నన్ను రక్షించగలుగుతాడయా అని చెబుతున్నాడు కదండి ఈయన. ఆయనే ఒప్పేసుకున్నాడు, నాకేమీ తెలియదు. ఏంటండి, నాకు స్వరం తెలియదు, లయ తెలియదు, ఈ భిక్షం ఎత్తుకుంటూ తిరుగుతున్న నేను కూడా నా బ్రతుకు తెరువు కోసమే నిజమైన భక్తులకు సమానమైన వాడిని అని జీవనం సాగిస్తున్నటువంటి నన్ను ఏ రామచంద్రమూర్తి రక్షిస్తాడయా అని అన్నటువంటి ఈ తిరువయ్యారులో భిక్షమెత్తినటువంటి ఈ త్యాగరాజు యొక్క ఆత్మలక్షణం ఎట్టిది అయ్యా? అదే కాలంలో అంతబోసి ఇంకా రెండు వందల సంవత్సరాలు కూడా ఇంకా పూర్తి అవ్వలేదని విన్నాం కదండి పెద్దల ద్వారా మనం. తిరువయ్యారులో భిక్షమెత్తుతూ రామనామ జపం చేస్తూ రాముని కీర్తిస్తూ జీవనం గడిపేటువంటి ఆ భిక్షువుకి ఆ ప్రదేశానికి మహారాజుగా ఉండేట ఒక ఆయన శరభోజీ మహారాజు గారని ఈ కీర్తనలు ఆ నోట ఈ నోట విని, అయ్యా నేను కూడా విన్నాను, ఆయన పిలిపించండి మన ఆస్థానానికి అని ఏమంటారండి, వజ్రాలు, వైఢూర్యాలు, నగలు, మణులు, మాణిక్యాలు, ఈ భూములు అన్నీ కూడానండి అయ్యా, పట్టు పీతాంబరాలు, ఎన్ని సంపదలు, సిరి సంపదలు అవన్నీ రాచ మర్యాదలతో అయ్యా రాచ మర్యాదలతో ఆ త్యాగరాజు వద్దకు పంపించి వీధి వీధి తిరిగి భిక్షమెత్తుకుని ఆ వచ్చినటువంటి అన్నంతో ఆయన భుజించి ఆయన జీవించి రాముడికి నైవేద్యం పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకునేటువంటి త్యాగరాజుకి ఇన్ని సిరి సంపదలు వస్తే కూడా నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా, నిజముగా బల్కు మనసా. అయ్యా ఇప్పుడు మీరు యూట్యూబ్లో కొడితే కూడా వస్తుందండి కీర్తన. మనం ఎలా అయితే డైరీ రాసుకుంటామో, బాగా చదువుకున్నాం కదండి అయ్యా, అంటే మనం అంత కాకపోయినా కొంతనా చదువుకున్నాం కదండి. డైరీ రాసుకుని ఈ రోజున వీళ్ళ కలిసాం, వాళ్ళతో మాట్లాడాం, ఈ పని చేశాను, ఈ పని చెయ్యాలి అని ఎలా అయితే మనలో చాలామందికి డైరీ రాసుకునే అలవాటైతే ఉందో, అలా త్యాగరాజు కూడా ఆయన కీర్తనల్లో జరిగిన సంఘటని ఆ డైరీ డైరీ అనే దాన్ని కీర్తన రూపంలో మనకు తెలియజేశారండి. యూట్యూబ్లో ఇప్పుడు మీరు కొడితే కూడా వస్తుంది ఆ కీర్తన. నిధి చాలా సుఖమా, రాముని సన్నిధి సేవ సుఖమా, నిజముగా బలుకు మనసా. నాకు ఈ నిధి సుఖాన్ని ఇస్తుందా, రాముడి సన్నిధి సుఖాన్ని ఇస్తుందా, నిజం చెప్పబోయా మనసా ఓ రామచంద్రమూర్తి అని పలికిన ఆ త్యాగరాజు యొక్క ఆత్మ లక్షణానికి ఇప్పుడు మనం చెప్పిన డిగ్రీలు వంద డిగ్రీలు, వెయ్యి డిగ్రీలు, పదివేల డిగ్రీలు ఉండొచ్చుగాక, పదివేల పిహెచ్డీలు ఉండొచ్చుగాక, ఈ శరీరం నేను కాదు, నా యొక్క తత్వం ఇది, నేను ఈ పని నిమిత్తం భూమికి వచ్చాను, ఆ పని చేయటమే నా ధర్మం తప్ప ఈ భోగభాగ్యాల కోసం నేను లేను, నాకు అది సుఖాన్ని ఇవ్వదు, నేను పుట్టింది రాముడి సేవ కోసం, రామనామం కోసం, ఇది స్వరాంధ్రాన్ని జాతికి తెలియజేయడం కోసం, నాకు ఈ పదవులన్నీ కూడా తృప్తినివ్వవు అనేటువంటి పలుకు పలికిన ఆ త్యాగరాజు యొక్క కీర్తి మనం ఎంత కీర్తించుకున్నా తరగదండయ్యా. రేపు వచ్చే భాగంలో మరింత వివరంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండయ్యా. సెలవండయ్యా, నమస్కారం.